సుదేవుణ్ణి ఇతర బ్రాహ్మణుల్ని పిలిపించి ఒక్క మాట వెళ్ళు, అతన్నే పిలిచింది ఒక్కడే. మళ్ళీ పది మంది వెడితే పని పాడు చేస్తారు. అందుకే మన దగ్గర ముగ్గురు వెళ్ళొద్దు, నలుగురు వెళ్ళొద్దు. ఎందుకంటే నాలుగు ముగ్గురు మూడు మాటలు మాట్లాడతారు, వ్యవహారం చెడిపోతుంది అక్కడ. అంతకంటే ఏమీ లేదు ఇక్కడ. పైగా ముగ్గురు బ్రాహ్మణులు అన్నారు. అన్నిటికీ బ్రాహ్మణ లోకం నాకు అర్థం కాదు ఇక్కడ. ముగ్గురు అన్నాక ఎవరైనా ఒకటే, బ్రాహ్మణులు ఏంటంటే పని లేక ప్రతిదానికి బ్రాహ్మణులు. ఒంటి బ్రాహ్మడు శకునం పనికిరాదు. ఒంటి బ్రాహ్మణుడు అంటే అర్థం ఎవరో తెలుసా? బ్రాహ్మడు కాదమ్మా, భార్య పోయిన బ్రాహ్మణుడు. ఒంటి భార్య ఒంటి బ్రాహ్మణుడు శకునం అంటే భార్య పోయిన బ్రాహ్మణుడు. అది కూడా పనికిరాదని ఎందుకన్నారు అంటే, పూర్వం బ్రాహ్మణులకి భార్య పోతే యజ్ఞార్హత లేదు ఇక్కడ. మొత్తం సంధ్యావందనం ఒకటి తప్పితే అన్నీ పోయాయి ఇక్కడ. వైశ్యదేవం చేయడానికి లేదు, ఏం వ్రతం చేయడానికి లేదు, నోము చేయడానికి లేదు, పితృతర్పణాలకు లేదు, దేనికి యోగ్యత లేదు, మొత్తం పోయింది. తప్పనిసరిగా భార్య ఉండాలి. అందుకని భార్యను అగ్నిహోత్రం అని పిలుస్తారు బ్రాహ్మణుల గృహాల్లో ఇప్పటికీ. నేను మా చిన్నతనంలోనే ఉన్నాం, భార్యను అగ్నిహోత్రం అంటారు. మా నాన్నగారు సరదాకి అనేవారు, మా ఆవిడ ఎక్కడికి వెళ్ళింది అంటే మా అగ్నిహోత్రం పుట్టింటికి వెళ్ళింది, ఇక్కడ అంటించిందిగా అక్కడ అంటిద్దామని వెళ్ళింది అనేవారు.